ప్రజానీకానికి, మా తెలుగు సోదరీ సోదరీమణులకు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అభివందనలు అందజేస్తూ ఉంది. స్వాతంత్ర సాధనతో ప్రతి ఒక్కరికి పని, కడుపు నిండా తిండి, ఒంటి నిండా గుడ్డ, తలదాచుకోవడానికి ఒక కొంప, చదువు, విద్య, విజ్ఞానము, వైద్య సదుపాయాలు, వృద్ధాప్య పెన్షన్లు గ్యారంటీ చేయబడతాయని ఆశించాము. కులము, మతము, జాతి, ప్రాంతీయ దుర్విక్షత లేకుండా సమాన అవకాశాలు, సమాన హక్కులు అందరికీ ఉంటాయని, స్త్రీ పురుషులు సమానత, పరస్పర గౌరవ అభిమానాలతో సుఖప్రదమైన జీవితం గడపగలరని ఆశించాం. కానీ కాంగ్రెస్ పార్టీ పరిపాలన బడా పెట్టుబడిదారీ భూస్వామి వర్గాల పరిపాలనగా సాగుతూ వచ్చింది.
జోహారు జోహార్.
సెల్యూట్ సుందరయ్య, రెడ్ సెల్యూట్ చల్లనయ్యా, సెల్యూట్ అందరయ్యా, శ్రమజీవుల తండ్రివయ్యా. సెల్యూట్ సుందరయ్య, రెడ్ సెల్యూట్ చల్లనయ్యా, సెల్యూట్ అందరయ్యా, శ్రమజీవుల తండ్రివయ్యా. నీ పేరు వింటే, నిన్ను తలచుకుంటే ఉత్సాహం ఉత్తేజం ఉరకలేస్తాయి. నీ పేరు వింటే, నిన్ను తలచుకుంటే ఉత్సాహం ఉత్తేజం ఉరకలేస్తాయి. నిరాశ నిస్పృహలెదురైనప్పుడు, అపజయాలు బాధిస్తున్నప్పుడు కమ్యూనిస్టు ధీరత్వాన్ని, సడలని ఆత్మస్థైర్యాన్ని నింపుతావు మా గుండెల్లో బిగుసుకున్న పిడికెళ్లలో. సెల్యూట్ సుందరయ్య, రెడ్ సెల్యూట్ చల్లనయ్యా, సెల్యూట్ అందరయ్యా, శ్రమజీవుల తండ్రివయ్యా.
ఆ లెవెల్కి చెందుతుంది. ఎలాగని
నీటు నీరు దా పంట పొలాలకి నీరు రాణించడం సమస్యల గురించి పోరాడుతున్న సిపిఎం పార్టీని గుర్తించలేని ప్రజలు చాలామంది ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు కేరళ ఉన్నదంటే, కేరళలో ప్రభుత్వం ఏది ఉన్నదంటే.
ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాం, మన పిల్లలు ఏం చేయాలి? వెట్టి చాకిరీ చేశాడు మా తాతయ్య పొలాల్లో, కాపులు పొలాల్లో. మా నాన్నగారు ఏం చేశారు, ఒక కాంట్రాక్టర్గా యానంలో కాంట్రాక్టర్గా పనిచేసేవారు. ఈవేళ నేను ఒకరి మీద ఒకరి దగ్గర పని చేయకుండా నా ఇండివిజువల్గా నేను.
కాబట్టి మేము చేసాం తప్ప అని చెప్పి ఆయన సలహా ఇచ్చారు. ముఖ్యంగా ఉద్యమాల్లో తెలంగాణ ప్రాంతం ఇప్పుడున్న ప్రధానమంత్రి గారే కారు ఆపి అతను అటెండర్ని పంపి, సుందరయ్య గారు సైకిల్ మీద వస్తున్నారు, ఆయన సైకిల్ అక్కడ.
అంతే అంతే.
ఇది ఇది మనం సరే తర్వాత కావాలంటే క్లాస్ కింద పెట్టుకుందాం. నేను అంటే మూడు గంటలే కాదు ఏడు గంటలు చెప్పమని చెబుతాను.
అదే అదే.
సరే మనకి టైం లేదు కాబట్టి నేను నిబంధన
ఓకే, thank you రాజుగారు. రాజుగారు చాలా మంచి
కట్ చేసావా?